హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లంగా కటింగ్ చూద్దాం. ఆరు ముక్కల లంగా కటింగ్. మీకు ఈ కటింగ్ కనుక రాకపోతే కనుక చూడండి, లాస్ట్లో కనుక మీకు టిప్ చెప్తాను. కటింగ్ చాలా ఈజీ అవుతుంది. మీరందరూ కూడా చాలా ఈజీగా కుట్టుకోగలుగుతారు కట్ చేసుకుని. చూడండి, మనం లంగాకి రెండు మీటర్ల క్లాత్ తీసుకోవాలి. 2 మీటర్ల క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేస్తాం ఇలాగా. ఇప్పుడు లంగా అయితే రెడీమేడ్ లంగాలన్నీ కూడా నడుము 40 ఉంటుంది లూజు, 40 లూజు ఉంటాయి. ఇంచుమించు షాప్లో అమ్మేవన్నీ కూడా 40 వస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది అదే యూజ్ చేస్తారు కాబట్టి మీకు ఆ కటింగ్ అనేది చెప్తున్నాను నేను. ఏంటంటే 40 ఇలా కొలుచుకున్నాం అనుకోండి, ఫస్ట్ నడుము కొలుచుకోవాలి ఎంత ఉన్నది అన్నది. సాధారణంగా ఎక్కువ 90% ఇలా 40 ఉంటుంది నడుము. 40 సైజ్ అంటే ఇగో ఇలా ఒకవైపు 20, అటు డబల్ ఫోల్డింగ్ కదా ఇది 40 అన్నమాట. 40లో మనం ఎలా తీసుకోవాలి అంటే ఈ 6 ముక్కలు కదా క్లాత్లో మీకు చూపిస్తాను. 40 అనేది ఇగో ఇక్కడ రాస్తున్నాను, నడుము ఎంత ఉన్నది అన్నది 40 రాసాను. ఏంటంటే పొడవు కూడా ఈ 2 మీటర్లు పొడవు ఎంత వస్తే సాధారణంగా ఈ పొడవుగా ఉన్న వాళ్ళకి ఈ హైట్ ఉంచేసుకోవచ్చు, అందుకని అది అలా ఉంచేస్తున్నాను. 37 వచ్చింది పొడవు ఇది. ఎల్ అంటే ఇది లూజు 40 లూజు ఎల్, ఇది పొడవు ఇది 37 వచ్చింది. ఇప్పుడు ఈ లంగా కూడా నడుము దగ్గర 40 రావాలి, పొడవు వచ్చి 37 తీసుకోవాలి. మనం ఫస్ట్ నడుంకి నడుం బెల్ట్ తీసుకుందాం. కొంచెం ఈ ఎడ్జ్లోంచి తీసుకుందాం. ఇక్కడ నుంచి ఎడ్జ్లోంచి నడుము దగ్గర మడతకనమాట. ఇంకో 4.5 ఇంచులు తీసుకుంటున్నాను ఇక్కడికి. ఇక్కడ వరకు కూడా ఇలాగే ఇలా కట్ చేసుకోవడం అంతే. చాలా ఈజీగా కటింగ్ చూపిస్తాను నేను. ఇది నడుంకైతే లంగా బొందుకైతే రెండిట్లకి మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది నడుం బెల్ట్కి తీసేసాం. ఇంకా ఉన్న క్లాత్ ఇది క్లాత్లో ఇవి ఓపెన్ చేసేసుకుందాం. మనం షాప్ నుంచి ఇలా 2 మీటర్లు తెచ్చుకుంటే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం ఇంతకన్నా పొడవు అయితే రాదు. పొడవు తగ్గించుకోవాలంటే మాత్రం మనం కొలుచుకుని కొంచెం క్లాత్ తీసేసుకోవడమే దీంట్లో వచ్చి.
ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాము. ఇప్పుడు క్లాత్ని మనం ఫోల్డ్ చేసాం. ఇటు మళ్ళీ ఫోల్డ్ చేస్తే 4 ముక్కలు ఇవి మొత్తానికి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా మడతపెట్టుకోవాలి. ఈ జాయింట్ వైపు నా వైపు ఉంది, ఈ ఓపెన్ వైపు ఇటు సైడ్ ఉంది అనమాట. ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ఇప్పుడు 40 అనుకున్నాం కదా నడుము, 40 అంటే ఇక్కడ నుంచి ఏం చేయాలంటే 5 తీసుకోవాలి. ఇటు నుంచి కొంచెం ఖర్చులోకి పోయినా ఉంటుంది కాబట్టి 5.5 తీస్తున్నాను. ఈ సైడ్ నుంచి తీసుకోవాలి ఈసారి, ఈ జాయింట్ ఇటు సైడ్ నుంచి తీసుకోవాలి. ఈ ఓపెన్ ఉన్న దగ్గర నుంచి 5.5 ఇటు నుంచి తీసుకోవాలి ఈసారి. తీసుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ నుంచి జాగ్రత్తగా మనము ఇలాగా గీసుకోవాలి, క్రాస్గా తీసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే క్రాస్ లంగా అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేస్తాం చూడండి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇంకా ఇలా తీసుకొని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. 6 ముక్కలు లంగా కదా, ఈ మధ్యలో జాయింట్ వచ్చిన ముక్కలు ఈ 2, విడిగా 4 ముక్కలు వచ్చింది. ఇలా పెట్టుకోవాలి. క్రాస్ క్రాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్ వచ్చింది కదా, దీనికి ఆల్రెడీ ఇలా క్రాస్ ఉంది. ఈ క్రాస్కి జాయింట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మనం మళ్ళీ ఈ ఎడ్జ్లో ఉన్న తీసుకెళ్ళి జాయింట్ చేసామంటే మళ్ళీ తేడా వస్తుంది అనమాట. ఇలా కుట్టుకోవడం అంతే. మర్చిపోతాం అనుకుంటే నెంబర్లు వేసుకోవడం, 1 2 3 4 5 6, కిందది 6 అలా వేసుకుని ఒకదానికొకటి ఇలా అటాచ్ చేసుకుంటే అంతే, మన క్రాస్ లంగా అనేది తయారవుతుంది. ఇప్పుడు నడుము వచ్చి 20 కదా, 22 పెడుతున్నాను. ఇటు అటు ఫోల్డ్ చేసుకున్నా మనకు ఉంటుంది అన్నమాట. దీన్ని ఇలా మనం మడతెట్టుకుని ఇలా ఇక్కడ ఇలా పెట్టుకోవడం అంతే. అలా మనకి లంగా అనేది రెడీ అయిపోతుంది. కాకపోతే ఇది ఎలాగ జాయింట్ చేయాలన్నది మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ ఎడ్జ్ ఉంది కదండి, ఆ రెండో వైపు ఎడ్జ్ అయితే మనం దీనికోసం తీస్తాం, పైన నడుం పట్టీకి బెల్ట్ కోసం తీస్తాం. ఈ ఒక సైడ్ ఎడ్జ్ ఉన్న వైపు నుంచి ఇలా కొంచెం ఇలా ఓపెన్ ఉంచుకుని ఇలా కుట్టేసుకోవడం అంతే. ఈ ఫస్ట్ జాయింట్ చేసుకుంటే ఈ ముక్క దాన్ని జాయింట్ చేసుకుంటాం, అలా దానికి జాయింట్ చేసుకోవడం, అలా జాయింట్ చేసుకుంటే వెళ్ళడమే. చాలా సింపుల్. అంటే ఎలా కుట్టాలో ఒకసారి చెప్తాను. ఇదిగోండి, ఉంది కదా ఈ జాయింట్ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ నుంచి ఇక్కడ నుంచి ఫస్ట్ ఇలా జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకున్నాక ఇది ఒకటో నెంబర్ కదా, ఇది రెండో నెంబర్, ఇలా వేసుకున్నాం అంటే కట్ చేశాక ఇది రెండో వేసుకున్నాం అంటే ఇది దీనికి దీనికి ఇలా అటాచ్ చేసుకోవాలని తెలుస్తుంది అనమాట. తర్వాత ఈ మూడని వేసుకుని కూడా ఈ నాలుగుని వేసుకున్నాం అంటే ఈ నాలుగు దీనికి అటాచ్ చేసుకోవాలని తెలుస్తుంది అనమాట. ఈ నాలుగుకి ఇక్కడ ఐదు వేసుకుంటే ఈ ఐదు ఈ నాలుగు ఇలా కలుపుకుంటాం అనమాట. 5 వచ్చింది కదా, దీనికి 6 వేసుకోవాలి. ఇలా 6, ఇంకా 7, ఇది 8 అన్నమాట. ఇప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఇది ఎలా కలుపుకోవాలి, ఇది ఎలా కలుపుకోవాలి, అది ఎలా కలుపుకోవాలి. ఇదైతే ఓపెన్ పెట్టుకుంటాం, చాలా సింపుల్ అన్నమాట. ఇక్కడ ఓపెన్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇది కుట్టుకోవాలి. ఇంతేనండి. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమవకపోతే మరోసారి చూడండి వీడియో. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.